ప్రేక్షక మహాశయానికి అగ్నిమతి. మరే ఇవాళ పోలీసు వారి ఎగ్గుమతి పేరగా ఇక్కడ సీసీ కెమెరా కూడా బిగించుకుని ఉన్నారు. ఇక్కడ గొడవలు ఏమి జరిగినా కానీ వాళ్ళే యాక్షన్ తీసుకుంటారు, మా సంబంధం లేదు. అది దాన్ని హెచ్చరిక మీకు ముందర మేము విన్నవించుకుంటున్నాము.
హలో, వాటర్ మాసీలకి విజ్ఞప్తి. ఈరోజు జరగనున్న ఈ డ్రామాకి సందాలు ఇచ్చిన దాతల పేర్లు చదువుతున్నాను. శ్రీ మన రేపల్లె నియోజకవర్గపు గౌరవనీయులు పూజ్యులు మన మంత్రివర్యులు, విద్యుత్ శాఖ మంత్రివర్యులు, మన రెవెన్యూ శాఖ మంత్రివర్యులు మన అనగాని సత్యప్రసాద్ గారు ఐదు వేల రూపాయలు విరాళంగా ఇచ్చున్నారు. ఆయనకి.